శ్రీమాత్రే నమ. Welcome back my channel Sriram triple nine channel. ఎంత పెద్ద కోరికైనా నెరవేర్చే మహామాయ మంత్రం. నమ్మకంతో ఏది చేసినా అది ప్రతిఫలం మనకు దక్కుతుంది. ఈ మంత్రం పఠించడం వల్ల మన కోరికలు నెరవేరుతాయి. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వ దుర్గతి నాశిన్యై మహామాయే స్వాహ అనే మంత్రాన్ని పఠించడం వల్ల ఎంత పెద్ద కోరికైనా నెరవేరుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for.
శ్రీమాత్రే నమ. Welcome back my channel Sriram triple nine channel. ఎంత పెద్ద కోరికైనా నెరవేర్చే మహామాయ మంత్రం. నమ్మకంతో ఏది చేసినా అది.